అంటే ఒక చిత్రమైన పరిస్థితి చెప్పాలి guntur karam. ప్రొడ్యూసర్ దగ్గర నుంచి లేదా ఆ టీం దగ్గర నుంచి మీరు అన్నట్టు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు, పెద్దగా ఎక్కువ దాని ప్రచారం కనిపించదు.
మాట్లాడలేదు అక్కడ,
కానీ దాని చుట్టూ వివాదాలు మాత్రం మామూలు.
ముసురుకుంటున్నాయి.
మొట్టమొదటి నుంచి ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ప్రాజెక్టు, అప్పటి నుంచి రకరకాల కారణాల అది కాంట్రవర్సీలో ఉంటానే వస్తుంది స్టిల్ ఇప్పటికీ కూడా. అప్పుడేమో కాస్టింగ్ ప్రాబ్లం అన్నారు, షూటింగ్లు ఆగిపోయాయన్నారు. ఇప్పుడు చూస్తేనేమో థియేటర్లో మొత్తం ఆక్యుపై చేస్తుందని చెప్పేసి వేరే వేరే సినిమాని వేయకూడదని చెప్పేసి అంటున్నారని, ఇలాంటి కాంట్రవర్సీల్లో
హీరోయిన్ని మార్చారు, 50% స్క్రీన్స్ వాళ్ళే ఆక్రమించారు అనేది ఒక వార్త.
అవును అవును
అయితే మొదట్లో అసలు trivikramకి మహేష్కి స్క్రిప్ట్ విషయంలోనే డిఫరెన్సెస్ ఉన్నాయి, ఈ సినిమా ముందుకెళ్ళదు అని మొదలైంది.
అని వినిపించింది. అవును,
ఆ తర్వాత హీరోయిన్గా పూజా హెగ్డేని తొలగించారు అని వినిపించింది. ఇలా రకరకాల వివాదాల మీద నడిచింది తప్ప ఏ రోజున ఆ సినిమా మీద పాజిటివ్ టోన్ రాలేదు బయటికి.
రాలేదు.
అలాగే పాటలు రిలీజ్ చేశారు.
ఈవెన్ తమన్, మీరు అన్నట్టు తమన్ కూడా తీసేశారు, వేరే వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ ఇంకొక సంగీత దర్శకుడి పేరు వినపడింది.
అంటే పాటలు, ఒక పాట బేబీ అని ఒక పాట వచ్చింది బయటికి.
అవును.
అది ఫ్యాన్స్ నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంది. అది మేము సినిమాల్లో కూడా ఉంచమన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. ఇలాంటి రకరకాల వివాదాలు ఏ ఎక్స్పెక్టేషను లేకుండా ప్రేక్షకుని థియేటర్కి రప్పించడం కోసం పన్నిన వ్యూహం ఇది. థియేటర్లోకి వచ్చిన తర్వాత ప్రేక్షకుడు సర్ప్రైజ్ ఫీల్ అయ్యి బయటికి వెళ్ళి మాట్లాడితే ఆ పబ్లిసిటీ సినిమాకి వర్కౌట్ అవుతుందని నమ్ముతున్నారు వాళ్ళు.
ఓకే.
అందుకని అంటే కలేజా తాలూకా ఇంపాక్ట్, కలేజా కొంచెం ఓవర్ హైప్ చేశారు ఆ టైంలో, అది మిస్ఫైర్ అయింది. అయితే సక్సెస్ అయింది ఆ సినిమా వేరే ప్లాట్ఫామ్స్ మీద,
అవును అవును.
అందుకని
టీవీల్లో బాగా ఆడింది, ఓటీటీ మీద కూడా బాగా ఇదైంది.
బాగా వెళ్ళింది. అందుకని కొంచెం లో ప్రొఫైల్లో వెళ్దామనే వ్యూహంతో వెళ్తున్నారు వాళ్ళు. ఇప్పుడు మీరన్నట్టుగా స్క్రీన్స్ కూడా 60% ఆక్రమణ అదే చేసింది. సో ఇప్పుడు దాంతో పోటీ పడి నడవాలి.
ఆల్మోస్ట్ 150 crores వ్యాపారం జరిగింది దాని మీద.
అవును
మొత్తం కలిపినా అన్ని సినిమాలు కలిపినా 300 లేవు, కానీ ఇదొక్కటి మాత్రం 150 కోట్లు, మిగతా అన్ని కలిపి 120 కోట్లు అంత అయింది అంటున్నారు.
అవును
అందులోనూ మీరు ఈగలు వచ్చేసి ఓన్ రిలీజ్ అంటున్నారు,
అవును, వాళ్ళే రిలీజ్ చేసుకుంటున్నారు.
డిస్ట్రిబ్యూటర్లు ఎవరు లేరు, బయర్స్
ఇప్పుడు సామిరంగా సినిమా ఉంది, నాగార్జున సినిమా, దానికి కూడా వాళ్ళే రిలీజ్ చేసుకుంటున్నారు.
కొంతమేరకు. అవును, కొన్ని.
అన్నపూర్ణ డిస్ట్రిబ్యూటింగ్ నుంచే వెళ్తోంది అది. మొత్తం స్క్రీన్స్ షేరింగ్ అంతా కూడా వాళ్ళే చూస్తున్నారు. వేరువేరు ప్రాంతాల్లో కొంతమంది తీసుకున్నప్పటికీ మొత్తం సూపర్వైజ్ చేస్తోంది అన్నపూర్ణ నుంచే జరుగుతోంది యాక్టివిటీ అంతా.
ఓకే.
అందుకని వీళ్ళందరూ అంటే సంక్రాంతికి ఆ క్యాపబిలిటీ ఉంది కాబట్టి ఈ సీజన్లో సినిమా వెయ్యాలి. ఈ మధ్య ఒక మాట వినిపించింది బలంగా, సీజన్ లేకుండా సినిమా వేసి హిట్ కొట్టగలిగే హీరో ఎవరైనా ఉన్నారా అని ఒక ప్రశ్న ముందుకొచ్చింది. ప్రతి హీరో కూడా ఏదో ఒక సీజన్ చూస్ చేసుకుంటున్నారు. అది సంక్రాంతా లేకపోతే దసరానా లేకపోతే క్రిస్మస్సా సమ్మరా ఇలాంటి, అంటే ఏదో సీజన్ లేకుండా పెద్ద సినిమాలు రిలీజ్ చేసే ధైర్యం చేయట్లేదు ఎవరు.
సమ్మరా
అంటే ఎప్పుడు పడితే అప్పుడు సినిమాలు రిలీజ్ అయ్యేవి. ఇదివరకు సినిమా రిలీజే ఒక సెలబ్రేషన్లా నడిచేది,
నడిచేది, అప్పుడే పండగ అనేవాళ్ళు అసలు.
అప్పుడే పండగ. ఇప్పుడు ఏదో ఒక డేటు, వాళ్ళ హీరోల బర్త్డేకి సినిమా రిలీజ్ అయ్యేది.
అవును.
మే 28 NT Ramarao birthday, September 20 Nageswararao birthday, ఏదో ఒక సినిమా రిలీజ్ ఉండేది.
మే 31 కృష్ణ బర్త్డే.
ఆ డేస్లో ఒక సినిమా ఏదో ఒకటి రిలీజ్ చేసేవాళ్ళు, అది సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు జనాలు, డబ్బులు వచ్చేవి ఆ సినిమాలకి. ఈ పద్ధతిలో ఎవరు వెళ్ళట్లే ఇప్పుడు. ఎందుకు ఇలాగా అంటే 3 రోజులు 4 రోజుల కలెక్షన్స్ మీద సినిమాలు వెళ్ళిపోతున్నాయి. ఈ 3-4 రోజుల్లో ఈ పెట్టిన పెట్టుబడి అంతా వెనక్కి లాగాలి అనేది ప్రోగ్రాం.
ఎస్,
ఈ వ్యూహంలో భాగంగానే వీళ్ళు డేసు లేకపోతే ఇవన్నీ లెక్క చేయట్లేదు. రెండోది, సినిమాని బిజినెస్ చేసుకోవడానికి అనేక ప్లాట్ఫామ్స్ వచ్చినాయి. కేవలం థియేటరే ఇదివరకు, ఇప్పుడు రకరకాల ప్లాట్ఫామ్స్ వచ్చినాయి. సినిమా అంటే థియేట్రికల్ రిలీజ్ అనేది కేవలం ఒక భాగం మాత్రమే
అంతే. అది డిస్ట్రిబ్యూటర్కి సంబంధించిన వ్యవహారంగా మారిపోయింది.
మారిపోయింది.
ప్రొడ్యూసర్లకు వచ్చేటప్పటికి రకరకాల ఆదాయ మార్గాలు వచ్చేసినాయి.
ఇప్పుడు ఓటీటీకి అమ్ముతాడు, అప్ కంట్రీ ఛానల్స్కి డబ్బింగ్ రైట్స్ అమ్ముతున్నారు,
అవును, హిందీ డబ్బింగ్ రైట్స్ ఉంటున్నాయి, శాటిలైట్ ఎటు తిరిగి ఉంది.
రకరకాలు satellite, Telugu cinema satellite rights వస్తాయి. ఇలా మొదలు పెడితే వాళ్ళు డిజిటల్ హక్కులు అంటే సినిమా రిలీజ్ కంటే ముందు చేసేటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ రైట్స్ దగ్గర నుంచి అమ్ముతున్నారు.
కొన్ని సినిమాలకు వచ్చేటప్పటికి థియేట్రికల్ రైట్స్కి మించి మిగతా రైట్స్ ఏవైతే ఉన్నాయో డిజిటల్ రైట్స్ కానివ్వండి, మిగతా కానీ అవి ఎక్కువ రేట్లుగా అమ్ముడుపోతున్న సందర్భం చూస్తున్నాం.
అవే ఎక్కువ రేట్లు వస్తున్నాయి. అదే ఇప్పుడు వాళ్ళు మొదట చేసేటువంటి ఆడియో రిలీజ్ ఫంక్షన్ డిజిటల్ హక్కుల అమ్మకాల దగ్గర నుంచి డబ్బులు కలెక్షన్ మొదలవుతోంది, వ్యాపారం మొదలవుతుంది సినిమా మీద.
ఎస్
ఇన్ని ఉన్నాయి కాబట్టి మనం రికవర్ అవ్వచ్చు అనే భరోసాతో దిగుతున్నారు చాలామంది. ఒక నోన్ హీరో ఉంటే ఇలాంటి వాటి మీద ఎక్కువ రన్ చేయొచ్చు అనే నమ్మకంతో కూడా ఉన్నారు.
ఎస్,
ఈ నమ్మకము ఇవన్నీ పెట్టుబడిగా పెట్టి ఇప్పుడు సంక్రాంతికి 5 సినిమాలు లైన్లో పెట్టారు. ఆడియన్స్ అంటే సైంధవ్ సినిమాకి డెఫినెట్గా ఆడియన్స్ ఎక్కుతారు అనే హోప్ అయితే మనకి ట్రైలర్లో కనిపిస్తోంది.
కనిపిస్తుంది. అవును
గుంటూరు కారంకి వాళ్ళ వ్యూహం వర్కౌట్ అయితే దానికి వెళ్ళిపోతారు జనాలు.
అవును, ఇది ఎటు తిరిగి మాస్ ఫిల్ము.
ఓపెనింగ్స్ వస్తాయి దానికి. ఓపెనింగ్స్ వచ్చిన తర్వాత బయటకు వచ్చిన ఆడియన్ బాగుంది అంటే వెళ్ళిపోతారు జనాలు అటు. ఓవర్ఫ్లో మాత్రమే ఇటు వస్తుంది.
అవును
ఆ ఓవర్ఫ్లోలో మేజర్ షేరు సైంధవ్ తీసుకునే అవకాశం కనిపిస్తోంది.
అవును
ఈగల్ సినిమాకి కొంత బాగుంది అనే టాక్ వస్తే కొంత డివైడ్ అవుతుంది అక్కడ. ఇమ్మీడియట్గా నాగార్జున సినిమా ఉంది మర్నాడు పొద్దున్నే.
నాగార్జున పాపం హిట్టుకు దూరమై చాలా కాలమైంది.
కరెక్ట్.
ఆ కుటుంబానికే హిట్టు దూరమై చాలా కాలమైంది. అంటే ఆయనవి రెండు సినిమాలు వరుసగా ఫ్లాప్ అయినాయి. వైల్డ్ డాగు, అలాగే ఘోస్ట్ అనే సినిమా ఒకటి, ఈ రెండు ఫ్లాపులు. అలాగే కస్టడీ హిట్ అవుతుంది అనుకున్నారు నాగ చైతన్య, అదే ఆడలేదు.
ఆడలేదు. అవును.
కొద్దో గొప్ప ఏజెంట్ మరీ ఇబ్బంది పెట్టింది. కొద్దో గొప్ప వాళ్ళకి ఈ మధ్య కాలంలో ఓటీటీలో నాగ చైతన్య చేసినటువంటి దూత కొంత రిలీఫ్ ఇచ్చింది, ఊపిరి పీల్చుకునే అవకాశం కల్పించింది అంతే.
దూత.
అందుకని వాళ్ళకి టెక్నికల్గా థియేటర్ పరంగా హిట్ కావాలి ఇప్పుడు. ఆ hit Samiranga cinema, Sankranti sentiment, village backdrop, ఇవన్నీ మా ఫ్యామిలీకి వర్కౌట్ అవుతాయని సెంటిమెంట్తో రిలీజ్ చేస్తున్నాడు ఆయన. ఈ సెంటిమెంట్ ఏ మేరకు వర్కౌట్ అవుతుంది అనేది ఆ రోజు 14వ తారీఖు క్లారిటీ వచ్చేస్తుంది.
గతంలో నాకు ఇప్పుడు గుర్తు వస్తుంది, నాగార్జున వెంకటేష్ రెండుసార్లు ఇట్లా సంక్రాంతికి పోటీ పడ్డారు. ఒకప్పుడు వజ్రం, ఒక పక్క ధర్మచక్రం. సో అది పోయింది, వజ్రం పెద్ద డిజాస్టర్ అయింది, ధర్మచక్రం అవును.
వజ్రం ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షను, మలయాళం నుంచి రీమేక్ అది. అది డిసప్పాయింట్ చేసింది ప్రేక్షకుల్ని.
అవును
ధర్మచక్రం అది సురేష్ కృష్ణ డైరెక్షను, వెంకటేష్ వాళ్ళ ఓన్ బ్యానర్లో వచ్చిన సినిమా.
అవును
ఒక రకంగా వెంకటేష్ ఇమేజ్ని పెంచిన సినిమాగా కూడా నిలబడింది అది. గిరీష్ కర్నాడ్ వర్సెస్ వెంకటేష్ ఫైట్లు ఇవన్నీ ఈ మధ్య కూడా రిఫరెన్సెస్ వచ్చినాయి.
అవును.
యానిమల్ సినిమా సందర్భంగా కొంతమంది ఆ ట్రైలర్ చూసి ఈ ధర్మచక్రం తాలూకా పోలికలు ఎక్కడో కనిపిస్తున్నాయని మాట్లాడారు.
ఓకే.
సో ఆ సంక్రాంతికి వెంకటేష్ విజయం సాధించాడు, నాగార్జున దెబ్బతిన్నాడు,
అది కాకుండా ఇంకోటి కూడా ఏదో ఉంది, అప్పుడు కూడా పెద్దది బొబ్బిలి రాజా సంథింగ్ ఏదో కాదు, అప్పుడు కూడా పడితే అప్పుడు వెంకటేష్ పెద్ద హిట్ ఉందండి, నాకు మైండ్లోకి రావట్లేదు. బట్ అట రెండుసార్లు పోటీ పడ్డారు, రెండుసార్లు కూడా వెంకటేషే అప్పుడు విన్ అయ్యాడు అనేది వచ్చింది.
విన్ అయ్యాడు.
అట్లాగే ఒకసారి మహేష్ బాబు తోటి వెంకటేష్ పోటీ పడ్డాడు. యాక్చువల్గా బాడీగార్డ్ అనే సినిమా ఇంకా బాగా ఆడాల్సింది అంటారు, బిజినెస్ మ్యాన్ కనుక రాకపోయినట్టే, పోటీ కనుక లేకపోతే. సో అప్పుడు బిజినెస్ మ్యాన్ గెయిన్ అయింది, బాడీగార్డు ఒక యావరేజ్గా సర్దుకోవాలి, యావరేజ్ అయింది.
బాడీగార్డ్ కొంత డౌన్ అయింది, యావరేజ్ అయింది.
సో ఇలాంటి ఉంది మా వాళ్ళ మధ్య క్లాష్ ఉంది, సంక్రాంతి క్లాష్ ఉంది.
పోటీలు ఉన్నాయి, పోటీలు సర్వసాధారణంగా ఉంటాయండి, సర్వసాధారణంగా ఉంటాయి.
అదే
ఒకసారి ఒక పేరు, ఒక హీరో హిట్ కొడతాడు, ఇంకో సంక్రాంతికి ఇంకొకళ్ళు హిట్ కొట్టచ్చు.
అదే
ఇప్పుడు పాడి పంటలు రిలీజ్ అయినప్పుడు కృష్ణ హిట్ కొట్టాడు, అప్పటికి ఫ్లాపుల్లో ఉన్నాడు ఆయన.
అవును.
ఆ సంక్రాంతికి రామారావు సినిమా కంటే కూడా కృష్ణ సినిమా ఎక్కువ పే చేసింది.
కానీ ఇమ్మీడియట్గా 77లో దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం రిలీజ్ అయినాయి. దానవీర శూరకర్ణ పెద్ద హిట్ అయ్యి ఇది ఫ్లాప్ అయింది.
ఈయన పై చేసేసారు.
ఇలాంటివి జరుగుతాయి జనరల్గా. కానీ ఈ సంక్రాంతికి ఎవరు విన్నరు అనేది అయితే కొంత క్లారిటీ guntur karam వైపు ఉంది.
ఓకే.
మేజర్ విన్నర్ అదే అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సైంధవ్ కొంత షేర్ తీసుకుంటుంది. ఈగల్, సామిరంగ ఈ రెండూ కూడా ఏమిటి పరిస్థితి అనేది సినిమా రిలీజ్ అయ్యేదాకా చెప్పలేని కండిషనే ఉంది. చూడాలి, రిలీజ్ అయిన తర్వాత పరిస్థితి ఏంటి అనేదే చూడాలి. ఇవి రెండు లైన్లో ఉన్నాయి. ఆల్రెడీ ఆడియన్స్ అటువైపు మొబలైజ్ అవుతున్నారు, గుంటూరు కారానికి అలాగే సైంధవ్కి కూడా.
ఓకే. సో ఎక్కువగా పాజిటివిటీ మాత్రం ఆ రెండు సినిమాలకు ఉందంటారు మీరు.
అవును అవును, పాజిటివిటీ.
ఓకే, సరే చూద్దాం. ఇక దగ్గరకు వచ్చేసింది.
అవును,
ఇంకా 12వ తేదీ నుంచి ఒక 3 రోజుల పాటు సంక్రాంతితో పాటు ఈ సందడి కూడా, సినిమాల సందడి కూడా ఉంది.
సినిమా సందడి, సినిమా పోటీలు. ఇప్పుడు కోడి పందాలు ఉంటాయి సంక్రాంతికి మామూలుగా.
అదే మరి దాంతో పోలుస్తుంటారు,
కోడి పందాలతో పాటు సినిమా పందాలు కూడా కాస్తారు.
రాస్తారు. అవును,
ఏ సినిమా హిట్ అవుతుంది, ఏది ఫ్లాప్ అవుతుంది అని. ఆ పందాలు కూడా ఇప్పుడు దేనికైనా బెట్టింగ్ కట్టడం అనేది ఒక ప్రోగ్రాం కింద మారిపోయింది కదా, అదొక వ్యాపారం. ఆ బెట్టింగ్ వ్యాపారంలోకి సినిమా కూడా వెళ్తుంది ఈసారి, చూడాలి.
చూడాలి.
గతంలో జూదం వేరు, ఇప్పుడు జూదం వేరు.